అస్మద్ గురుభ్యో నమః. తెలివైన మరియు చమత్కారులైన కవుల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు ఇంకొక తెలివైన కవి గురించి తెలుసుకుందాం. ఈ కవి చాలా తెలివైనవాడు. అయితే ఒక బలమైన కోరిక మీద పరమేశ్వరుడికి ఘోర తపస్సు మొదలుపెట్టాడట. అయితే ఈ కవి ఇక్కడ భూలోకంలో తపస్సు చేస్తుండగా కైలాసంలో పార్వతీ పరమేశ్వరుల సంభాషణ. పార్వతీదేవి రుసరుసలాడుతూ పరమేశ్వరుడితో ఇలా అందట, మీరు ఎన్ని కోరికలు పడితే అన్ని కోరికలు ఇచ్చేస్తున్నారు, అడిగే వాళ్ళకి బుద్ధి లేదు. సరే, మనం దేవతలం కదా, మనకు ఎంతో కొంత తెలిసి ఉండాలి కదా. భస్మాసురుడని, బాణాసురుడని, రావణాసురుడని ఇలా వాళ్ళు కోరికల మీద కోరికలు అడుగుతూ ఉంటే దానికి మీరు ఆనకట్ట వేయలేరా? ఏదో ఒక్కటే కోరుకో నాయనా అని అనలేరా? ఇంట్లోనేనా మీ కోపాలు ఆవేశాలు? ఏమన్నా అంటే మా మేనల్లుడిని భస్మం చేయటం, అదేంట్రా అంటే ఇంకా విడ్డూరం, కన్న కొడుకు తలనే నరికేయటం. నాకు మీ పద్ధతి ఏమీ నచ్చలేదు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, ఎవరన్నా తపస్సు గిపస్సు అని మొదలు పెడితే వాళ్ళకి మీరు ఒక్క కోరికకు మించి ఇచ్చారనుకోండి, ఇక నుంచి మీరు పార్వతిని చూడరు, కాళికను మాత్రమే చూస్తారు అని చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చిందంట పార్వతీదేవి. పార్వతీదేవి లక్షణం ఏంటంటే, పరమేశ్వరుడు అతిగా వరాలు ఇస్తున్నా లేదంటే మొత్తం ధ్యానంలో నిమగ్నమైన ఆవిడ మధ్య మధ్యలో ఆయనని కదుపుతూ ఉంటుంది. అంటే ఆయన ఏ ట్రాన్స్లోకి వెళ్ళిపోతే అందులోనే ఉంటాడు. అంటే కరుణించాలి అనే పనిలో ఉంటే కరుణిస్తూనే ఉంటాడు. లేదు నేను ధ్యానంలోనే మునిగిపోవాలి అంటే ఇక యుగ యుగాలైనా బయటికి రాడు. అలా మన పురాణ కథల్లో కూడా వింటూ ఉంటాం కదా, పరమేశ్వరుడు ఎప్పుడైనా ధ్యానంలో గాని వైరాగ్యంలో గాని మునిగిపోతూ ఉంటే అమ్మవారు ఆయన పక్కన కూర్చొని, ప్రాణేశ్వర, ఈ లోకంలో అన్నిటికంటే ఉత్తమమైన వ్రతం ఏది? దాన్ని కాస్త వివరంగా తెలపండి. అలాగే ఏ నోము నోస్తే స్త్రీలంతా సౌభాగ్యవతులుగా ఉంటారు? భూలోకంలో మహాపతివ్రత ఎవరు? ఆవిడ గురించి కాస్త వివరింపండి అని ఇలా ఆవిడకి తెలిసినా కూడా ఏవేవో ప్రశ్నలు అడుగుతూ ఆయనని పూర్తిగా అందులో మునిగిపోకుండా ఆవిడ పైకి తీసుకొస్తూ ఉంటుంది. అయితే ఇలా జరుగుతూ ఉండగా ఈలోపు నంది పరమేశ్వరుని సమీపించి, అయ్యా, మీకోసం భూలోకంలో ఎవరో గొప్ప కవి మీకోసం తపస్సు చేస్తున్నాడు. ఇంతవరకు ఋషులు, యోగులు, సాధువులు లేదంటే రాజులు తపస్సు చేయటం చూసాం గాని కవులు కవితలు మానేసి మీకోసం తపస్సు చేయటం ఇదే చరిత్రలో మొదటిసారి అనుకుంటా. అతను ఇంకెవరినో కాదు, సాక్షాత్తు మిమ్మల్నే ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి మీరింకా ఆలస్యం చేయకుండా కవుల కోరికలు కూడా తీర్చాడు అన్న కీర్తిని మీరే సంపాదించేసుకోండి అని నంది పరమేశ్వరుడికి సలహా ఇస్తాడు. సరే అని పరమేశ్వరుడు త్రిశూలం తీసుకొని బయలుదేరుతూ ఉండగా ఈలో భార్య మాటలు గుర్తొస్తాయి. కేవలం ఒక్కటంటే ఒక్క కోరిక మాత్రమే, మీరు ప్రసాదించాలి అన్న మాటలు ఆయన చెవులలో ధ్వనిస్తూ ఉంటాయి. అందులోనూ ఈ సంభాషణ అంతా అయ్యాక పరమేశ్వరుడు కొంచెం కోపం మీదే ఉంటాడు. అలా పరమేశ్వరుడు బయలుదేరుతున్నప్పుడు అమ్మవారు వచ్చి ఏదో సలహా ఇవ్వబోతుంటే, ఏంటి నాకేం తెలియదు అనుకుంటున్నావా, నాకు సలహా ఇస్తున్నావు, నాకంతా తెలుసు, ఆయన ఒక గొప్ప కవి, ఏం చేయాలో నాకు తెలుసు, సరే మీరేదన్నా చేసుకోండి, నాకైతే ప్రమాణం చేయండి, మీరు ఒక్క వరానికి మించి ఇవ్వటానికి వీల్లేదు, నాకు ప్రమాణం చేసి వెళ్ళండి అని అనేసరికి ఇక తప్పనిసరి ప్రమాణం చేస్తాడు. పరమేశ్వరుడు సలహా ఇవ్వద్దన్న పార్వతీదేవి భార్య కదా, ఆవిడ మనసు ఉండబట్టలేక, ప్రాణేశ్వర, ఆ కవికి వినికిడి శక్తి బాగా ఉంది, ఈ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి అని అనేసరికి సరే సర్లే అనుకుంటూ వేగంగా ఆ కవి దగ్గరికి వెళ్ళి, భక్త నేను వచ్చేసాను, ఇక ధ్యానం నుంచి లేనాయన అని అనేసరికి అప్పుడు ఆ కవి సంతోషించి కోరిక అడగబోతూ ఉంటే పరమేశ్వరుడు ఇలా అంటాడు, కేవలం ఒక్కటంటే ఒక్క కోరికే కోరుకోవాలి నాయన అని అనేసరికి కవి అనుకుంటాడు, అయ్యో ఇదేంటి ఇంత కష్టపడి తపస్సు చేస్తే ఈయనేంటి ఒకటే కోరిక అడగమంటాడు, నాకు పెద్ద లిస్టే ఉంది కదా అని బాగా ఆలోచించి, ఇదిగో వినండి మహాదేవ, నా కొడుకు కొడుకు అంటే నా మనవడు మార్కండేయుడు అప్పుడే స్నానం చేసి బంగారు ఉయ్యాలు ఊగుతుంటే నేను వాడికి నేనే స్వయంగా ఏరి కోరి తెచ్చిన ఆకుపచ్చ రంగు చొక్కా వాడికి వెయ్యబోతూ ఉంటే వాడు వేసుకోనని మారం చేస్తూ పరిగెత్తుతూ ఉంటే నేను నా భార్య వాడి వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళి వాడిని పట్టుకొని వాడికి ఆ చొక్కా వేసి మా మందిరంలోకి తీసుకెళ్లి వాడికి గోరుముద్దలు తినిపించాలి. ఇదిగోండి మీరు అడిగినట్టు ఒక్కటే కోరిక అని అనేసరికి పరమేశ్వరుడు సరే ఒకటే కోరిక కదా అని తదాస్తు అని అంటారు. ఇక తిరిగి కైలాసంలోకి వచ్చేసరికి పార్వతీదేవి అక్కడ గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడు పరమేశ్వరుడు వచ్చి, దేవి నువ్వు చెప్పినట్టు నేను ఒక్క కోరికే తీర్చాను అనేసరికి పార్వతీదేవి ఇలా అంటుంది, నేను వెళ్ళేటప్పుడే చెప్పాను మీకు, ఆ కవికి వినికిడి శక్తి ఎక్కువ. వినికిడి శక్తి ఎక్కువ ఎవరికి ఉంటుంది? జన్మతః కళ్ళు లేని వాళ్ళకి కళ్ళ కంటే కూడా చురుగ్గా పనిచేసేది చెవులు. అంటే అతనికి కళ్ళు లేవు. ఇంకొకటి, మీరు ఈ వివరాలు కూడా తెలుసుకోలేదు, అతనికి అసలు పెళ్ళే కాలేదు. అదిగాక అతను నా కొడుకు కొడుకైన మార్కండేయుడు అని అన్నాడు. మార్కండేయుడు ఎవరు? సంపూర్ణ ఆయుష్కుడు. బంగారు ఉయ్యాల ఊగుతున్నాడు. ఎక్కడి నుంచి వస్తుంది బంగారు ఉయ్యాల? ఆ కవి తినడానికి ఇంట్లో అతనికి ఓ స్టీల్ ప్లేటు కూడా లేదు. అంతేకాకుండా తానే స్వయంగా ఏరి కోరి ఆకుపచ్చ చొక్కా వేస్తుంటే మనవడు పరిగెత్తుతుంటే తన వెనకాల ఇతను పరిగెత్తుతున్నాడు. అంటే ఇతనికి కళ్ళు ఇచ్చారు, పెళ్లి చేశారు, ఒక కొడుకుని ఇచ్చారు, మళ్ళీ ఆ కొడుకు ఇంకొక కొడుకుని కూడా ఇచ్చారు అని పార్వతీదేవి అనేసరికి పరమేశ్వరుడు వాపోయాడు. ఇలా ఆ తెలివైన కవి ఒక్కటే మాటతోటి తన మూడు తరాలకి సరిపడ కోరికను కోరుకున్నాడు. ధన్యవాదాలు.